జపాన్ అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది బుల్లెట్ రైలు. ఈ జపాన్ దేశమే మన దేశంలో bullet train కల సాకారం చేయబోతుంది. అసలు ప్రపంచానికి బుల్లెట్ రైలును పరిచయం చేసిందే జపాన్. మొట్టమొదటిసారిగా 1964లో మొదలైన ఈ సర్వీసు ఇప్పటికీ ఒకటంటే ఒక్క ప్రమాదం జరగకుండా అప్రతిహాతంగా సురక్షితంగా ప్రయాణాలు సాగిస్తుంది. అంతేకాదు, సమయానుపాలనకు బుల్లెట్ రైలు పెట్టింది పేరు. శరవేగంగా దూసుకుపోతున్నప్పటికీ వాటిలో ప్రమాదాలకు ఆస్కారం ఉండదు. సాంకేతిక వైఫల్యంతో జపాన్లో ఇప్పటి వరకు ఒక్క bullet train ప్రమాదం కూడా జరగకపోవడం గమనించాల్సిన విషయం. జపాన్లో బుల్లెట్ రైలు వ్యవస్థ ఇంత బాగా ఎలా నడుస్తుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. బుల్లెట్ రైలును జపాన్లో షికాన్సన్ అని పిలుస్తారు. షికాన్సన్ అంటే జపనీస్ భాషలో కొత్త ట్రంక్ లైన్ అని అర్థం. ఇది నిజానికి హై స్పీడ్ రైలు వ్యవస్థ. 1964 అక్టోబర్ 1న టోక్యో ఒలింపిక్స్ 9 రోజుల ముందు ఈ రైలు సర్వీసులు ప్రారంభమయ్యాయి. మొదట టోక్యో నుంచి ఓసాకా నగరాల మధ్య దీని రాకపోకలు సాగాయి. ప్రస్తుతం
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
జపాన్లో షింకాన్సెన్ నెట్వర్క్ 2700 కిలోమీటర్లు విస్తరించింది. మొదట్లో ఈ రైలు గరిష్ట వేగం గంటకు 210 కిలోమీటర్లుగా ఉండేది. ఆ తర్వాత కాలంతో ఆధునికతను సంతరించుకోవడంతో దీని వేగం ఇప్పుడు గంటకు 300 కిలోమీటర్లకు పెరిగింది. ప్రస్తుతం రోజు లక్షలాది మందికి ఇదే ప్రయాణ సాధనంగా మారడం విశేషం. గత 60 ఏళ్లలో ఈ రైలు వల్ల ఎక్కడా ప్రాణ నష్టం లేకపోవడం వీటి సమర్థతకు నిదర్శనం. 2 సందర్భాల్లో ఈ రైలు పట్టాలు తప్పినా వాటికి సాంకేతిక వైఫల్యం కారణం మాత్రం కాదు. పైగా ఈ ఘటనల్లో మరణాలు చోటు చేసుకోలేదు. జపాన్లో తరచూ భూకంపాలు సంభవిస్తుంటాయి. షికాన్సన్ రూపకర్తలు ఈ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నారు. భూకంప మూలస్థానం నుంచి ప్రాథమిక తరంగాలు వెలువడిన వెంటనే ఈ రైల్వే వ్యవస్థ వేగంగా స్పందిస్తుంది. ఆటోమేటిక్ గా విద్యుత్ సరఫరాను నిలిపివేస్తుంది. ఆ వెంటనే రైల్లోని పవర్ ఫెయిల్యూర్ డిటెక్షన్ సాధనం స్పందించింది. రైలుకు అత్యవసర బ్రేక్ వేసి రైలును నిలిపివేస్తుంది. ఈ ముందు జాగ్రత్త కారణంగా ప్రయాణికుల ప్రాణాలు, రైలుకు సంబంధించిన కీలక మౌలిక వసతులు రక్షించబడతాయి. బుల్లెట్ రైలుకు సంబంధించిన డ్రైవింగ్ యూనిట్ లో అనేక డిస్ప్లే, కమ్యూనికేషన్, ఇతర ఆధునిక వ్యవస్థలు ఉంటాయి. అవి నియంత్రణ కేంద్రంలో సమన్వయం చేసుకుంటూ డ్రైవర్ కు ఎప్పటికప్పుడు పూర్తి స్థాయి సమాచారం అందిస్తాయి. వాటి ఆధారంగా లోకో పైలట్, అసిస్టెంట్ పైలట్లు ఒకరినొకరు సంప్రదించుకుని సకాలంలో నిర్ణయాలు తీసుకోవడానికి వీలవుతుంది. షింకాన్సెన్ ట్రైన్స్ కోసం ప్రత్యేకంగా వ్యవస్థ ఏర్పాటు చేశారు. క్రాష్ అవాయిడెన్స్ అనే సూత్రం ఆధారంగా ఈ వ్యవస్థ పనిచేస్తుంది. ఒక రైలు మరో రైలును ఢీకొట్టుకోవడానికి అవకాశం లేకుండా వ్యవస్థను పకడ్బందీగా రూపొందించారు. ఇందుకోసం ప్రత్యేక హైస్పీడ్ రైల్ ట్రాక్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈ మార్గాల్లో ఎలాంటి లెవెల్ క్రాసింగ్లు ఉండవు. ఆటోమేటిక్ train కంట్రోల్ ATC వ్యవస్థ ఎప్పటికప్పుడు రైలును 1000 కళ్లతో పరీక్షిస్తుంది. మితిమీరిన వేగంతో రైలు ప్రయాణించకుండా జాగ్రత్త వహిస్తుంది. ఏమాత్రం స్పీడ్ ఎక్కువైనా పైలట్ ను అలర్ట్ చేయడమే కాకుండా తనంతట తానుగా స్పీడ్ ను అనుమతించిన వేగానికి దించుతుంది. బుల్లెట్ రైలు పట్టాలు తప్పినప్పుడు వాటి బోగీలు పక్కనున్న రైల్వే ట్రాక్ పై పడి ఆ మార్గంలో వచ్చే రైలును ఢీకొట్టే పరిస్థితి తలెత్తకుండా చూసే ఏర్పాటు ఈ వ్యవస్థలో ఉంది. shinkansen రైళ్లు వ్యవస్థలో విశ్వసనీయత చాలా ఎక్కువ. ఒక ట్రిప్నకు ఈ రైళ్లు ఆలస్యం సరాసరిన ఒక నిమిషం కన్నా చాలా తక్కువే ఉంటుంది. అందువల్ల ప్రయాణికులు సకాలంలో తమ గమ్యస్థానాలకు చేరుకుంటారు. ఒక పర్యాయం రైలు 5 నిమిషాలు ఆలస్యమైనందుకు పైలట్ సిబ్బంది రైల్లోని ప్రయాణికులందరికీ చేతులు జోడించి క్షమాపణలు జోడించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఈ హైస్పీడ్ రైల్వే వ్యవస్థలో అనేక సెన్సర్లు అనుక్షణం పనిచేస్తుంటాయి. ఇందుకు తగిన నెట్వర్క్ ఉపగ్రహాలతో లింకప్ అయి ఉంటుంది. రైలు పట్టాల ఉష్ణోగ్రత, ముందున్న ప్రాంతాల్లో వర్షాలను బుల్లెట్ రైలు వ్యవస్థ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటుంది. గాలి తీరుతెన్నులను పరిశీలించడానికి ఎనమోమీటర్లను ఏర్పాటు చేశారు. ప్రతికూల దిశ నుంచి వీచే గాలి వేగం సెకనుకు 30 మీటర్లు మించితే నియంత్రణ కేంద్రానికి హెచ్చరిక సందేశం వస్తుంది. ఆ వెంటనే సమీపంలోని బుల్లెట్ రైలు నిలిచిపోతుంది. దాంతో ఈ రైళ్లకు ప్రమాదాలు జరగడం అసంభవం అని చెబుతున్నారు. కాగా ఈ రైలు నడిచేందుకు మామూలుగా ఉండే ట్రాక్ పనికిరాదు. అందుకు ప్రత్యేకమైన ట్రాక్ వేయాల్సి ఉంటుంది. ఆ ట్రాక్ వెంట మనకు తెలియని అనేక కేబుళ్లు అత్యవసర సమయాల్లో ఉపయోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉంటాయి. కానీ ఎక్కడా వాటి అవసరం రాకపోవడం విశేషం. ప్రస్తుతం మన దేశంలో తాజాగా జరిగిన ఒడిశాలోని బాలాసోర్ రైలు ప్రమాదంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో 275 మంది మరణించగా 1000 మందికి పైగా గాయపడ్డారు. అసలు రైలు ఎలా పట్టాలు తప్పింది, ఏ రైలు ముందుగా పట్టాలు తప్పింది, ఏది దేన్ని ఢీకొట్టింది అన్న విషయాలు తేలేందుకు ఒక్కరోజు పట్టింది. పైగా కోరమండల్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పిన సమయంలో దాని వేగం గంటకు 128 కిలోమీటర్లుగా ఉందని చెప్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో 128 వేగంతో రైలు పట్టాలు తప్పితే రేపు జపాన్ సహకారంతో భారతదేశంలోని తయారు కానున్న బుల్లెట్ రైలు కల ఎలా సాకారం అవుతుందనే భావన ప్రజల్లో నెలకొంది. నిజానికి బుల్లెట్ రైళ్లు చాలా సురక్షితమైనవి. పట్టాలు తప్పే ప్రమాదం చాలా తక్కువ. బుల్లెట్ రైల్లో అందించిన ఫీచర్లు ప్రయాణికుల భద్రత, ప్రమాదాలను నివారించడంలో సహాయపడతాయి. అందుకు ముందస్తుగా చేసే ఏర్పాట్లు రైళ్లకు అన్ని రకాలుగా రక్షగా ఉంటాయి. బుల్లెట్ రైలు అనేక భద్రతా ఫీచర్లతో రూపొందించబడ్డాయి. బుల్లెట్ రైలు సాధారణంగా స్టాండర్డ్ గేజ్ ట్రాక్ల కంటే వెడల్పుగా ఉండే ట్రాక్లపై నడుస్తాయి. దాంతో రైలు స్థిరంగా, భద్రంగా ఉంటుంది. ఈ బ్రాడ్ గేజ్ రైలు పట్టాలను ఢీకొన్నప్పటికీ పట్టాలు తప్పకుండా నిరోధించడంలో సహాయపడుతుంది. బుల్లెట్ రైలును ఉపయోగించే క్యారేజీలు సాధారణ రైల్లో ఉపయోగించే వాటికంటే బలమైన పదార్థాలతో తయారు చేయబడుతున్నాయి. బుల్లెట్ రైల్లో ఆటోమేటిక్ బ్రేకింగ్ సిస్టమ్ అమర్చబడి ఉంటుంది. ఇది రైలు పట్టాలు తప్పకుండా పూర్తిగా రక్షిస్తుంది. ఈ సిస్టంలో రైలు పట్టాలు తప్పుతుందని తెలిపే సెన్సారు అమర్చారు. ఈ సందర్భంలో ఆటోమేటిక్ బ్రేక్ పడిపోయి రైళ్లను తొందరగా నిలిచిపోయేలా చేస్తుంది.
బుల్లెట్ రైళ్లను అధిక శిక్షణ, అనుభవం కలిగిన పైలట్లే నడిపిస్తున్నారు. జరగబోయే ప్రమాదాలను గుర్తించడానికి, వాటిని నివారించడానికి చర్యలు తీసుకోవడానికి వారికి ముందుగానే శిక్షణ ఇస్తారు. బుల్లెట్ రైల్లో క్రాష్ ఏవియేషన్ వ్యవస్థను అమర్చారు. ఈ వ్యవస్థ ఏదైనా వస్తువుతో ఢీకొన్న వెంటనే రైలును ఆపివేస్తుంది. ఇది కాకుండా ఈ సిస్టమ్ యొక్క సెన్సార్ ముందుకు ట్రాక్ లో ఏదో ఉందని తెలుపుతుంది. దీని తరువాత వెంటనే ఆటోమేటిక్ బ్రేక్లు వర్తించబడతాయి. బుల్లెట్ రైల్లో శక్తిని గ్రహించే బంపర్లు అమర్చబడి ఉంటాయి. అవి ఢీకొన్నప్పుడు రైలుపై పనిచేసే మోటార్ల శక్తిని తగ్గిస్తాయి. అంతేకాకుండా ప్రయాణికుల సౌకర్యార్థం సీట్ బెల్ట్లు, హెడ్ రెస్ట్లు, ఎగ్జిట్ గేట్లు అమర్చబడి ఉన్నాయి. ప్రమాదం జరిగినప్పుడు ప్రయాణికుల భద్రతకు ఈ ఫీచర్లు సహాయపడతాయి. పైగా విమానాలకు దారి చూపించే ఏటీసీ వ్యవస్థ లాంటిది బుల్లెట్ ట్రైన్లకు ఏర్పాటు చేశారు. రైలుకు ఉండే సెన్సార్ల ద్వారా రైళ్ల వేగం, స్థానాన్ని ఎప్పటికప్పుడు నెట్వర్క్ ద్వారా ఏటీసీ డాష్ బోర్డుకు చేరిపోతుంది. దాంతో ఈ రైళ్లను అక్కడ పర్యవేక్షించేందుకు ఓ వ్యవస్థ ఏర్పాటు చేశారు. ఒక రైలు చాలా వేగంగా నడుస్తుంటే లేదా మరొక రైలుకు అతి దగ్గరగా వస్తున్నట్లయితే ఏటీసీలో పనిచేసేవారు సైతం రైళ్లకు బ్రేకులు వేయగలుగుతారు. రైలు డ్రైవర్లతో కమ్యూనికేట్ చేయడానికి సిగ్నలింగ్ వ్యవస్థలు, లైట్లు, ఇతర పరికరాలను ఉపయోగిస్తాయి. రైళ్లు సురక్షితంగా నడుస్తున్నాయని ఒకదానొకటి ఢీకొనకుండా ఉండేలా ఈ వ్యవస్థలు సహాయపడతాయి. ట్రాక్ లో ఎలాంటి అవాంతరాలు లేకుండా చూసేందుకు రెగ్యులర్ గా తనిఖీలు జరుగుతూ ఉంటాయి. ఇన్ని భద్రతా ఫీచర్లు ఉన్నప్పటికీ కొన్ని బుల్లెట్ రైళ్లు పట్టాలు తప్పాయి. 2011లో జపాన్లో, 2018లో చైనా బుల్లెట్ రైలు పట్టాలు తప్పాయి. అయితే చైనాలో బుల్లెట్ రైలు ట్రక్కును ఢీకొనడంతో పట్టాలు తప్పింది. ఈ ప్రమాదాలు మానవ తప్పిదాల వల్ల లేదా కొండ చర్యలు విరిగిపడడం లేదా భూకంపాలు వంటి ఊహించని సంఘటనల వల్ల మాత్రమే సంభవించాయి. అయితే bullet train నడిపించడం ఖర్చుతో కూడుకుని ఉంటుంది.